పుద్దుటూరులో రోజురోజుకు పెరిగిపోతూ ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ జూదం కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు నేను కాదనను అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుల యొక్క అండదండలతో పొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు ఆయన కుమారుడు కొండారెడ్డి కావచ్చు ఇంకా ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన వాళ్ళు వాళ్ళు నాయకులు అని చెప్పుకుంటున్నారు నా దృష్టిలో నాయకులు కాదు ఇంకా వాళ్ళకు సంబంధించిన కౌన్సిలర్లు ఈ పొద్దుటూరులో జరుగుతా అంటే అసాంఘిక కార్యకలాపాల పాతదానులతో పాటు నూతన వరవడి కూడా శ్రీకారం చుట్టారు నూతన వరవడి ఆ నూతన వరవడే క్యాష్నో ఏదో సాక్షి మాదిలే అనుకోవచ్చు ఆంధ్రజ్యోతి రాసిందబ్బా ఇది సెంటర్ పేజీలో ఒక పేపర్ అంతా రాసింది ఇది నూతన వరబడి కడప నుంచి అంటే ప్రొదుటూర్లో ఉండే ధనికవంతులైనటువంటి వ్యాపారస్తుల యొక్క పిల్లలను యువకులను ఆకర్షించి కడప నుంచి గోవాకు ఫ్లైట్ టికెట్లు వాళ్ళే అరేంజ్ చేస్తారు అక్కడ రూమ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు లక్ష రూపాయలు డబ్బు కట్టాలా ఆడిపోయిన తర్వాత ఆడచ్చు మందు తాగచ్చు అమ్మాయిలతో వ్యభిచరించవచ్చు ఇది కడప టు గోవా ఇంకొక ఫ్లైట్ కూడా హైదరాబాద్ నుంచి గోవా ఇంకొక ఫ్లైట్ కూడా బెంగళూరు టు గోవాకు సమీపంలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది అక్కడ ఇండిగో విమానానికి బుక్ చేసినారు ఇవన్నీ ఆ ఇండిగోలో కూడా వాళ్ళు బుక్ చేసినది కూడా ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు బుక్ చేసినారు కడప నుంచి హైదరాబాదుకు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఫ్లైట్ ఉంది ఇండిగోనే హైదరాబాద్ నుంచి గోవాకు నైట్ ఉంది పది గంటలకు దీన్ని బుక్ చేసినారు బెంగళూరు నుంచి సింధుదుర్గ్ గోవాకు సమీపంలో ఫ్లైట్ నెంబర్ నైంటీ వన్ ఈ మూడు ఫ్లైట్లకు ఈ క్యాస్నో కోసం అని చెప్పి బుక్ చేసినారు అంటే వీళ్ళంతా రుద్దుటూరు నియోజకవర్గంలో పట్టణంలో ఉండే ధనవంతులైనటువంటి పిల్లలను వ్యాపారస్తులైన ధనిక పిల్లలను ఆకర్షించి వ్యసనానికి బానిసలు చేసి మందుకు అమ్మాయిలకు ముఖ్యంగా జూదానికి ఇది గత కొన్ని నెలలుగా జరుగుతుంది అంటే దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి సంవత్సరమే జరగబట్టి చాలాసార్లు పేపర్లలో కూడా వచ్చింది రెండు మూడు సార్లు మా పార్టీ లీడర్లు కూడా మాట్లాడినారు ఈ విషయాలన్నీ పోలీసులకు తెలియదా అంటే పోలీసులకు స్పష్టంగా తెలుసు మేము మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకులం పత్రికలలో రాసిన తర్వాత పోలీసులకు తెలుస్తుందే ప్రజలు దానికంటే ముందు ప్రతిపక్ష పార్టీ నాయకులు మాట్లాడేదానికంటే ముందు పత్రికలు రాసేదానికంటే ముందుగానే పోలీస్ కనిపెడుతుంది అదే పోలీస్ గొప్పతనం కానీ నియంత్రించలే నియంత్రించకపోవడానికి కారణం పోలీసుల యొక్క సామర్థ్య లోపం కాదు నేను స్పష్టంగా చెప్తా ఉన్నా నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్తానా ప్రతిపక్షంలో ఉండేప్పుడు చెప్తానా ప్రభుత్వంలో ఉండేటప్పుడు పోలీసులు గొప్ప అంటే అది మా ప్రభుత్వం కాబట్టి పొగిన్నాయ్ అనుకోవచ్చు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శిస్తారు మమ్మల్ని బాధ పెడతానారు అటు చేస్తాను ఎటు చేస్తారని బాధ పెట్టినట్టు బాధ పెట్టామని చెప్తాం చేసినట్టు చేసినామని చెప్తాం చేయలేట్టు చేయలేదని చెప్తాం మరి ప్రతిపక్షంలో ఉండి మేము పోలీసులు అసమర్థులు కాదు అని చెప్తానా నేను సమర్థత కలిగిన వాళ్ళే పోలీసులు నియంత్రించాలనుకుంటే ఈ అసాంఘికమైన కార్యకలాపాలను ఇరవై నాలుగు గంటలు నియంత్రిస్తారు లేదంటే ఒక వారం లేదంటే ఒక నెల మట్కా లాంటి జబ్బునైతే అయితే కదా క్యాన్సర్ అది సంవత్సరం ఈ క్యాష్లో అయితే ఒక నెల చాలు మరి సమర్థత కలిగిన పోలీసులు విధి నిర్వహణలో ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు ఎందుకు వాళ్ళు నియంత్రించలేదు ఈ యువత పాడైపోతాండే ఉండే ఉండారు అంటే కదా ఈ యువతను పాడు చేస్తాండేదే ఈ జూద నిర్వహణ చేస్తాండేదే అనేది ప్రొదుటూ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కౌన్సిలర్లు టీడీపీ కౌన్సిలర్లు ఏం చేస్తాడు వరదరాజరెడ్డి అసెంబ్లీలో మాట్లాడతాడు ఈ ఊళ్ళో జూదాలు ఉన్నాయని వాళ్ళ కొడుకు కొండారెడ్డి ఏమో మా వాళ్ళకు జూదానికి లైసెన్స్ ఇచ్చినాం గేట్ ఎత్తినాం గమ్మునుండని పోలీసు వాళ్ళు చెప్తాడు స్థానికంగా ఉండి పోలీసు వాళ్ళకు మళ్ళీ వరదరాజరెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన దానికి పనిచేయాలనా లేకపోతే కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తేయాలనా కొడుకు చెప్పిన దానికి అనుకూలంగా గేట్లు ఎత్తుతున్నారు కారణం తండ్రి కొడుకులు కూడబలుక్కొని నేను అసెంబ్లీలో శుద్ధ పూస మాదిరి మాట్లాడతా ప్రొద్దుటూర్లో మాత్రం చేయాల్సిన పనులు చేసి డబ్బు సంపాదించు మన వాళ్ళు సంపాదించుకుంటే సంపాదించుకొని పోలీసుల దగ్గర ఒత్తిడి లేకుండా చూడని చెప్పి చేస్తున్నారు అందుకే పోలీసులు ఏం చేయలేకున్నారు సమర్థత కలిగిన పోలీసులు బాధ్యతగా పని చేయాల్సిన పోలీసులు వారి బాధ్యతగా పని చేయకుండా ఉండడానికి కారణం రాజకీయ వ్యవస్థ ఈ సమాజంలో జరుగుతూ ఉండే తప్పులకు కారణం పోలీసులు కాదు మనుషుల యొక్క వ్యసనాలు ఆ మనుషుల యొక్క వ్యసనాలను సొమ్ము చేసుకునే దానికోసం స్వార్థపరులు చేసే పనులు అట్టి స్వార్థపరులకు అనుకూలంగా రాజకీయ వ్యవస్థ పనిచేయడం ఆ రాజకీయ వ్యవస్థ యొక్క కనుసన్నల్లో పోలీసు వ్యవస్థ నడవడం ఇది సమాజానికి నష్టం ఎంత నష్టం జరుగుతుందంటే రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నా నేను ఎందుకంటే ఈ పనులు మానుకోండి దీని వలన మీరు చేస్తా ఉండే తప్పు ఎట్లాంటిదంటే కదా ఈ దేశంలో ఉండే యువత మత్తు పదార్థాలకు జూదాలకు వ్యసన పరులైపోతే యువత శక్తి నిర్వీర్యమైపోతుంది ఈ దేశ ప్రగతికి యువత శక్తే హిమాలయ పర్వతం లాంటిది అంత అంత గొప్ప శిఖరం లాంటిది అట్టి యువత ఈ శక్తిని నిర్వీర్యం చేస్తే ఈ భారతదేశ ప్రగతికి పెద్ద అడ్డుగోడ దయచేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మానుకోని పనులు చేసేది ఇక పోలీస్ అధికారులను కోరుతా ఉన్న విన్నవిస్తాన పోలీస్ అధికారులకు ఎస్పీ గారికి రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తాన యువ ఐపిఎస్ యువకుడు ఆయన కొత్తగా వచ్చినాడు విశ్వసిస్తానా మేలు చేస్తాడు సమాజానికి అని చెప్పి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతా ఉండే అసాంఘికమైన అన్నిటిపైన మీరు దృష్టి సారించండి ఎస్పి గారు ఇక్కడ వీళ్ళు చేస్తానేదంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే ఇక్కడ ఎవరోరు ఏమేం చేస్తారని నేను అన్ని విషయాలు ఇక్కడ ఉండే పోలీసులకు తెలుసు ఆ పోలీసులు బాధ్యతగా పని చెయ్యాలి అనుకుంటే వారి బాధ్యతగా పని చేయకుండా దొంగల చేతులకు సంఖ్యలు వేయాల్సిన పోలీసుల యొక్క డ్యూటీకి విధికి నిర్వహణకు సంఖ్యలు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకా ఏం చేస్తారు పోలీసు వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చేయకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారు వీఆర్లో పెడతారు దానికోసం వాళ్ళు పని చేయాలా వాళ్ళు పని చేసేటప్పుడు ఎట్లా వాళ్ళు పని చేస్తున్నాం కాబట్టి మనము కొంత లాభపడతాం అని చెప్పి వాళ్ళలో కొంతమంది అవినీతి పరులైన అధికారులు లంచాలకు మరిగింటారు ఎంత యువత పాడైపోతుంది ఈ ఊర్లో అంటే తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ఈ ఊర్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా బంగాకు దొరుకుతుంది నేను బంగాకు తెచ్చి ఇక్కడ ప్రదర్శించి మీకు చూపించగలను కిరాణా షాప్ లేకపోతే ఒక కాలుగే టూత్పేస్ట్ అంటే ఎట్లా తీసుకురావచ్చునో ప్రొద్దున్న బంగాకు కూడా ఆ విధంగా తీసుకురావచ్చు ఎస్పీ గారు నేను తెచ్చి ఇక్కడ పెట్టి మీకు ప్రదర్శన చేయగలను కానీ బంగేక అమ్మేవాన్ని మీరు పట్టుకోవాలా కేసు పెట్టాలా బంగా తాగేవాని తాగనీయకుండా చూడాలా ఈ బంగాకు అమ్మేవారికు జూదాలు నిర్వహించే వారికి వత్తాశపలికి రాజకీయ నాయకుల చేతులకు బేడీలు వేయాలా కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు ఈ తరుణంలో మేము బంగాకి చూపించినాం అనుకో బంగాకు నీ దగ్గర ఉండకూడదు కదా నిషిద్ధమైనటువంటి నేరానికి అనుకూలమైనటువంటి ఆ వస్తువు నీ దగ్గర ఉండకూడదు కాబట్టి నీ మీద బైలబుల్ బేలబుల్ కేసు నమోదు చేస్తామని చెప్పి మమ్మల్ని రిణాడు పంపిస్తారు ఆడోళ్ళం కూడా పంపిస్తారు లాస్ట్కు దానికోసం నేను తెచ్చి చూపించలేకపోతానా లేకపోతే బంగారు కూడా ఊళ్ళో పేస్ట్ లాగా సబ్బులాగా దొరుకుతుంది ఎక్కడ చూసినా యువత తాగి మత్తుకు బానిసలైపోయి శక్తి నిర్వీర్యమైపోయి సోమరులు అయిపోయి అసలు వారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పిల్లలు నేను నిజమే చెప్తా ఉన్నా వివాహానికి కూడా తరంగారు వాళ్ళు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల యువకులు బంగాకుకు మరిగితే గంజాయికి దాంపత్య జీవిత సుఖానికి కూడా వాళ్ళు తరంగారు వాళ్ళ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం వాళ్ళ తల్లిదండ్రుల బాధ బంగా దాగే ఊర్లో పిల్లల యొక్క తల్లిదండ్రులపై మీరు అడగండి వాళ్ళు చెప్తారు కథల కథలుగా వీటిని నియంత్రించరు తెలుగుదేశం పార్టీ అడ్డం క్యాష్నో అయితే ఎంత ఎక్కువైపోయింది ప్రొద్దుటూరులు అంటే గోవాకు క్యాష్నోకు ఇదిని బాధ్యత ఎస్పి గారికి ఇక్కడ ప్రారంభమైనటువంటి ఈ గోవా ట్రిప్ క్యాష్నో అనే జూదం మెల్లెగా మెల్లగా మెల్లగా ప్రొద్దుటూరు నుంచి కడపకు చేరుతుంది కడప నుంచి ఆర్లగడ్డ చేరుతుంది నంద్యాల చేరుతుంది కర్నూలు చేరుతుంది రాష్ట్ర వ్యాప్తంగా విస్తృలంకంగా వ్యాప్తి చెందుతుంది ఇది ప్రొద్దుటూరులో ప్రారంభమైనటువంటి ఈ క్యాష్లో జూదాన్ని ప్రారంభ దశలో మీరు అణచివేయకపోతే క్యాన్సర్ కణాలు శరీరాన్ని ఏ విధంగా సర్వనాశనం చేసి మనిషి ప్రాణాన్ని తీస్తాయో ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ధనికుల యొక్క వ్యాపారస్తుల యొక్క పిల్లలను సర్వనాశనం చేస్తుంది ప్రొద్దుటూరుండే వ్యాపారస్తులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ పిల్లల మీదనే టార్గెట్ చేస్తున్నారు డబ్బు ఉంది కాబట్టి జూద ఆడగలిగిన స్థోమత డబ్బు ఇవ్వగలిగిన స్తోమత ఉంది కాబట్టి వ్యాపారస్తుల యొక్క పిల్లల మీద టార్గెట్ చేస్తున్నారు వ్యాపారస్తులారా ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాపారస్తులారా ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నలా జరుగుతుంది పేపర్లో స్పష్టంగా రాసినారు పేర్లు కూడా రాసినారు నా నోటితో చెప్పడం ఎందుకు వైఎంఆర్ కాళీ అన్నారు ఇంకోటి అన్నారు అన్ని అని చెప్తున్నారు ఎవరెవరైంది ప్రతి నెలకు ఒకసారి ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఒక ట్రిప్ అక్కడ పోయిన తర్వాత జూదం ఒకటే నా లభ్యమయ్యేది దాంట్లో వ్యభిచారం విచ్చలి వీడి తాగుడు క్యాష్ నో కథ అయిపోయింది కథ అయిపోయింది విచ్చల వీడి నేను చూపించమంటే చూపించగలుగుతాను